Hi friends, welcome back to my channel. నేను మీ స్రవంతి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇదైతే Sunday vlog అండి. నేనైతే ఒక సైడ్ చికెన్ కడిగేసి పెట్టుకున్నాను, ఒక సైడ్ అయితే రసం పెట్టున్నాను, ఒక సైడ్ అయితే మటన్ అండి కడిగేసి నీట్గా పెట్టుకున్నాను. ఇవైతే గిన్నెలు వాష్ చేసినవి ఇంకా ప్యాచ్ లేదండి, నీట్గానే ఉంది కిచెను. గెస్ట్లు వచ్చారు, గెస్ట్ వన్ అండి, నెక్స్ట్ గెస్ట్ టూ అనమాట. ఆల్రెడీ వాయిస్ ఇచ్చాను, బట్ వాళ్ళు ఏంటంటే మూవీ మూవీ సౌండ్ వస్తుందండి, సో అందుకే కాపీ రైట్ పడుతుందని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఇచ్చాను అనమాట. ఇక్కడైతే రైస్ కడిగేసి పెట్టుకున్నాను, రైస్ పెట్టాలి. ఇంకైతే ఆనియన్స్ అవి కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. వీళ్ళైతే చక్కగా మూవీస్ ఏవో వేసుకొని చూస్తున్నారండి. చక్కగా నాన్ వెజ్ అసలు అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము. రసం అయిపోయింది, వాటర్ బాటిల్స్ కూడా ఫిల్ చేసేసాను. చక్కగా రసము, చికెన్ ఫ్రై, మటన్ గ్రేవీ అనమాట. ఇంకైతే నేనేం చేశానంటే మటను చికెన్ కూడా చక్కగా అన్నీ కలిపేసేసి వన్ అవర్ అండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చాయి. ఈసారి మీరు ట్రై చేసినప్పుడు ఇలా చేయండి, అన్నీ మిక్స్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత కుక్ చేయండి, చాలా బాగా వస్తుంది అనమాట. అటు సైడ్ అయితే రైస్ పెట్టాను, ఇటు సైడ్ అయితే మటన్ కోసం అయితే పెట్టాను అనమాట. మటన్ గ్రేవీ అండి, ఫస్ట్ మటన్ గ్రేవీ టోటల్గా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుందండి. వాళ్ళు మూవీ వేసుకొని ఎక్కువ సౌండ్ పెట్టుకున్నారు కదా, అది బ్యాక్ వస్తుందన్నమాట. నేను అప్పుడు చూసుకోలేదు, ఇప్పుడు ఎడిట్ చేసినప్పుడు అనిపిస్తుంది అనమాట. సో అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇదిగోండి లంచ్ టైం అయితే అయ్యిందనమాట. అన్నీ రెడీ చేసేసి హాల్లో పెట్టేశాను. ఇంకా మూవీ చూసుకుంటే అయితే చక్కగా లాగించాలి. చికెన్ ఫ్రై అండి ఇది, అదైతే మటన్ గ్రేవీ అనమాట. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, చాలా బాగా వచ్చాయండి టేస్ట్ అన్నీ కూడా చాలా బాగా కుదిరాయి. ఎప్పుడు కాకుండా డిఫరెంట్గా ఉండానమాట, ట్రై చేశాను, బాగా సక్సెస్ అయితే అయ్యిందనమాట. చూడండి అందరూ భోజనానికి కూర్చున్నారు, చక్కగా సైలెంట్గా చక్కగా లాగిస్తున్నారండి. చాలా బాగా కుదిరాయి. ఇంకా చక్కగా కడుపు నిండా తినేసి ఇంకా చూసారు కదా, ఎవరు ఎక్కడ ఆ ప్లేస్లో వాళ్ళు ఇంక పడిపోయారు, ఇంకా పడుకున్నారు. మొబైల్స్, ట్యాబ్స్.
ఫ్రెండ్స్ ఈవినింగ్ టైం అనమాట. ఇప్పుడు వీళ్ళందరూ ఐస్ క్రీమ్స్ అండి, వెనిలా ఐస్ క్రీమ్స్, ఏంటిది చాక్లెట్ ఐస్ క్రీమ్ అండి. మా హస్బెండ్ అయితే బిర్యానీ తింటున్నారనమాట. వీళ్ళైతే ఇక్కడ ఐస్ క్రీమ్స్ అయితే మా హస్బెండ్ అయితే ఓన్లీ బోన్స్ అంటే కావాలంటే అడిగారండి, తీసుకొచ్చారనమాట. ఇప్పుడు ఈ బోన్స్ని వండుతామన్నమాట. మార్నింగ్ అవన్నీ ఉన్నాయి, మటన్ ఉంది, ఇంకా చికెన్ ఉంది, ఇంకా మళ్ళీ బోన్లు వండుతున్నాము. సో ఫ్రెండ్స్ ఇప్పుడు టైం అయితే సిక్స్ థర్టీ అయిందనమాట.
మా అక్క నాకు
ఇలా ఉన్నారు ప్రస్తుతానికైతే.
అక్క మటన్ పెడదాం అక్క ప్లీజ్.
పిల్ల సిన్సియర్ ఆఫీసరు.
ఇంకా అయితే వదిన అన్నయ్య వాళ్ళు కూడా వచ్చేసారండి. అన్నయ్య అయితే బయటికి వెళ్ళారనమాట, వదిన డ్రాప్ చేసేసి. ఇంకైతే చపాతీలు చేస్తున్నాను అనమాట. చపాతీలు చేస్తుంటే నువ్వు అందరికి వీడియో తీస్తున్నావు, నా నీకెవరు తీస్తారని చెప్పేసి అయితే దీపు తీసిందనమాట. ఇంకైతే డిన్నర్ టైం అండి. అందరం డిన్నర్కి అయితే చుట్టూ రౌండ్గా కూర్చున్నారు. సో నేను ఎందుకు కూర్చోలేదు అనేసి అంటే నేనైతే నైట్ అనమాట నాన్ వెజ్ తినను. సో అందుకే నేను వాళ్ళ గ్రూప్లో లేనండి, నాదైతే అంతా వెజ్ అనమాట నైట్. సో అలా అనమాట. మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను నైట్ నాన్ వెజ్ తినను అని చెప్పేసి. ఇంకైతే వాళ్ళందరూ కూర్చొని తింటూ ఉన్నారు. నేనైతే లాస్ట్లో తిన్నానండి. సో చక్కగా బోన్లను కొట్టుకుంటూ దానిలో గుజ్జు తీసుకుంటూ చక్కగా తింటూ ఎంజాయ్ అయితే చేస్తున్నారనమాట. కారంగా చక్కగా బాగా వచ్చిందండి నైట్ కూడా. సో మధ్యాహ్నంది నైట్ది కలిపి అందరు
ఏ బాయ్ ఫ్రెండ్స్,
చిట్టి అది
బాయ్. చల్లగా ఉంది బయట కదా. బాయ్ బాయ్. తీసుకుని వెళ్ళిపోండి. బడ్జెట్ పక్క దగ్గర, అక్క దగ్గర budget. Bye bye.
So friends, ఇదైతే మండే అనమాట. మార్నింగే టిఫిన్ చేసేసాను, తినేసాను. ఇంకా చరిష్మా వాళ్ళు లంచ్ అవి పెట్టేసాను అనమాట. గ్యాస్ అవి క్లీన్ చేసాను, కొంచెం ఉంటే తోమేశాను అనమాట. సింక్ కూడా క్లీన్ చేసేసాను ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికైతే ఇలా ఉంది కిచెను.
ఇప్పుడు మళ్ళీ సేమ్ పని ఆమె వస్తుందండి. అన్నీ తోమేసి ఇల్లు ఒత్తేసి తుడిచేసి వెళ్ళిందనమాట. సో అందుకే నీట్గా ఉంది.
సో ఫ్రెండ్స్, ఈరోజు మండే అనమాట. దీపం కూడా పెట్టేశానండి, కాకపోతే వీడియో తీయలేదు, ఇప్పుడు తీస్తున్నాను వీడియో. సో ప్రస్తుతానికైతే ఇది దీపం చక్కగా కాలుతుంది. సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. నార్మల్ సింపుల్ పూజ అండి ఇది నాది. ఇదిగోండి.
ఇంకైతే లంచ్ కోసం అయితే రైస్ పెట్టేశాను, రసం అనమాట ఇది. నెక్స్ట్ అయితే కొమ్ము శనగలు ఫ్రై చేశాను అనమాట, నానపెట్టుకున్నాను అవి. నెక్స్ట్ అయితే ఇప్పుడైతే సొరకాయ పప్పు అండి. టమాటా వేసేసి పెసరపప్పు వేసేసి సొరకాయ పప్పు చేద్దామనేసి అయితే చేస్తున్నాను. చిన్న చిట్టు అయితే నా దగ్గరే ఉందనమాట, తిరుగుతూ ఉంది.
మండే నైట్ అనమాట ఇది. మీగడ అండి, మీగడ తిప్పుతూ ఉన్నాను నెయ్యి కోసం అనమాట. మీగడ తిప్పుతూ ఉన్నాను. ఒక సైడ్ అయితే హాట్ వాటర్ పెట్టాను. చపాతీ కోసం అయితే చపాతీ పిండి మిక్స్ చేసుకున్నాను. చపాతీ చెయ్యాలి. వేడి నీరు యశ్వితకి, ఇది నెయ్యి చపాతీ, చపాతీలు చెయ్యాలి. ఇది వండుకుంటాను చూడండి, వీళ్ళు ఎలాగవుతారు చూడండి, ఎలాగవుతారు.
సో ఫ్రెండ్స్, నేను చేసిన ఫైనలీ నెయ్యి అయితే రెడీ అయిందనమాట ఈ విధంగా. ఇదైతే దేవుడి కోసం అండి ప్రిపేర్ చేసుకున్నాను. సెపరేట్గా దేవుడి గదిలో పెట్టడానికి ఈ సీసాలు వేసాను అనమాట.
ఇదొక టూ ఫిఫ్టీ ఎంఎల్ అలా ఉంటుంది, ఎంతో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదైతే ట్యూస్డే పూజ అండి. దీపం పెట్టుకున్నాను ఈరోజు, సింపుల్ అనమాట, ఫ్లవర్స్ లేవు. నెక్స్ట్ ప్రసాదం కోసం అయితే ఫ్రూట్స్ ఏం లేకుండే పూజ చేసినవి ఉన్నాయి. వరలక్ష్మి వ్రతం అదే వినాయక చవితికి పూజ చేసినవి ఉన్నాయి. సో అందుకే పంచదార పెట్టాను. మనం ఒక ఫ్రూట్ పెట్టినా కూడా పంచదార పెట్టాలండి, బెల్లం కానీ పంచదార. అవి కుక్ అయినవి అనమాట. ఏదైనా కుక్ అయిన ప్రసాదం పెట్టాలి. డైలీ పరమాన్నం ఓకే. ఓకే, ఇంకా మీకు దీని గురించి ఏంటి బాక్స్లు అనుకుంటున్నారా? ఇవన్నీ లక్ష్మీదేవి స్వరూపాలండి, ఇక్కడ పెట్టాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది సైడ్ అయితే మిల్క్ పెట్టాను. పెనమ్మ వచ్చిందండి, పెనమ్మ ఛాయ్ అడిగిందనమాట, ఛాయ్ పెట్టున్నాను.
ఇంకా యశ్వితానైతే రెడీ చేసేసాను. ఎదురింటి అమ్మాయి వచ్చి అయితే తీసుకెళ్తూ ఉంది చూడండి, అదిగోండి. సో ఇంకైతే ఫ్లవర్స్ వచ్చాయి, తీసుకున్నాను. మార్నింగ్ లేవని చెప్పాను కదా, ఇంకా తీసుకొని అయితే చక్కగా అయితే దేవుడి గుడిలో అలంకరించి.
సో ఫ్రెండ్స్, ఈరోజు మంగళవారం చెప్పాను కదా, ట్యూస్డే. మా హస్బెండ్ అయితే ఫిష్ తీసుకొచ్చారండి. ఇవంట ఫ్రై చేయాలంట, ఫ్రై ఫిష్ అంట. చక్కగా ఉప్పేసి అయితే కడిగేసాను నీట్గా, ఇప్పుడు వండాలి. ఫ్రెండ్స్, ఇలాగైతే మసాలా ఫుల్గా చక్కగా పట్టించాను అనమాట. దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెడతానండి, ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే వన్ అవర్ అలా తినేటప్పుడు ఫ్రై చేస్తాను. ఫ్రెండ్స్, యశ్విత అయితే ఎదురింట్లో ఉందనమాట. అందులో త్వర త్వరగా నేను వంట చేసేయాలి. రైస్ పెట్టాను, ఇది గ్రేవీ వండేస్తాను, రసం పెడతాను. ఇంకా
వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట.
అయితే రసం కూడా అయిపోయిందనమాట. గ్రేవీ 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 లాగా లేదు, ఫ్రై లాగా ఉంది. ఇంకా ఫ్రై చేయాలి, అయిపోయింది. ఇక్కడైతే క్లీన్ చేసేస్తాను అనమాట మొత్తం. కిచెన్ కూడా క్లీనింగ్ అయిపోయింది. ఇక్కడైతే ఫిష్ తవా ఫ్రై చేయటానికి అయితే తవా పెట్టాను అనమాట. నీట్గా నీట్ చేసేసాను. ప్రస్తుతానికైతే ఇలా ఉంది.
చూడండి ఆకాశం ఎంత అందంగా ఉంది. అబ్బా వావ్, చాలా బాగుంది. అప్పుడప్పుడు ఇలాంటివి క్యాప్చర్ చేస్తుండాలి మీకు చూపించడం కోసం. భలే ఉంది కదా, రకరకాలుగా ఉంది. అక్కడేమో అలాగా, ఇక్కడేమో మేఘాలు, ఇక్కడేమో ఈ విధంగా చూడండి, భలే ఉంది వెరైటీగా.
ఫ్రై అయితే చాలా టేస్ట్గా వచ్చిందండి, చాలా అంటే చాలా బాగుంది. నేను ముందే ఆల్రెడీ కిచెన్ క్లీన్ చేశాను, బట్ ఏంటంటే తవా పైన ఫ్రై చేయటం వల్ల మొత్తం తుల్లిపోతుంది అనమాట. నేను ఒకటికి నాలుగు పనులు అవుతాయని తమ్నేలు పెట్టాను కదా, ఇలాంటిది అనమాట. చూడండి, చేయి జారి కింద పడ్డాయి. మొత్తం క్లీన్ చేసేసరికి నాకు హాఫ్ అన్ అవర్ పట్టిందండి. అది అసలు ఎలా క్లీన్ చేయాలో ఫస్ట్ టైం అండి నా చేతిలో నుండి పాలు కింద పడ్డం అనమాట. అది ఎలా పడింది ఏంటని అడగకండి, మొత్తానికైతే చేయి జారి అయితే పడింది అనమాట. ఇంకైతే అక్కడ క్లీన్ చేసి వచ్చేసరికి ఇంకా టైం అయ్యింది. ఇంకా ఈ ఇంకా బయట వన్ డే విడిచి వన్ డే కడుగుతూ ఉంటాను అనమాట. ఈ మధ్య వర్షాల వల్ల బాగా అంటే మట్టిలా అయిపోతుంది. సో అందుకే ఇంకా చక్కగా పైపెట్టి కడిగేసి వచ్చేసి అయితే తోమిన గిన్నెలు ఉంటే అవన్నీ పేర్చుతూ ఉన్నాను అనమాట. సో ఇంకా తోమేసి ఇంకా మా హస్బెండ్ చరిష్మా అనమాట గ్రేప్స్ జ్యూస్ చేయమన్నారు. గ్రేప్ జ్యూస్ చేశాను. జ్యూస్ చేసాక మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసి వాష్కి వేయాల్సిన గిన్నెలన్నీ డ్రమ్లో వేసేసి ఇంకా కిచెన్ అంతా నీట్గా చేస్తూ ఉన్నానండి. మొత్తం నీట్గా క్లీన్ క్లీన్ చేసేసి పడుకుంటే నాకు మార్నింగ్కి కాస్త ఫ్రీగా ఉంటుంది, కిచెన్లోకి రావటానికైనా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. సో అదంతా విడిచి విడిచిపెట్టేసి పడుకోవడం ఇష్టం లేక సో యశ్విత ఆడుతూ ఉందనమాట, వాళ్ళ నాన్న చూస్తూ ఉన్నారు. సో అందుకే నేను మొత్తం అంతా నీట్గా అయితే క్లీన్ చేసేసానండి. బాటిల్స్ కూడా కడిగేశాను. సో ప్రశాంతంగా ఉంటుందన్నమాట ఇప్పుడు. ఇంకా అయితే నేను తలకు పెట్టుకోవటానికి హెన్నా కూడా మిక్స్ చేసి పెట్టుకున్నాను నెక్స్ట్ డేకి.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.